ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మనం పాల ఉక్కిరి తయారు చేయబోతున్నాం అండి. ఒక సరికొత్త రెసిపీ. ఇప్పుడు మీకు అందరికి చాలా మంది తెలియని రెసిపీ అండి ఇది.
నిజంగానే తెలియని రెసిపీ అండి.
పాతకాలం
మనకు కోడిగుడ్డు ఉక్కిరి తెలుసు కానీ పాలు ఉక్కిరి ఎప్పుడు చూడలేదు, తినలేదు, వినలేదు.
అదండి, చాలా మంది వినుంటారు. ఎందుకంటే ఇది 90s 80s వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి. నా చిన్నప్పుడు మా నాన్నమ్మ స్వయంగా నాకు చేసి పెట్టిన కూర అండి ఇది, పాల ఉక్కిరి అని చెప్పేసి. చాలా రుచికరంగా ఉంటదండి. నేను మా నాన్నమ్మ ఆ టైంలో తిన్నాను తప్ప తర్వాత మళ్ళీ మా అమ్మ జనరేషన్ లో నాకు ఎప్పుడు వండి పెట్టలేదు ఇది. అంటే కొన్ని వంటకాలు ఏంటంటే కాలానుగుణంగా కనుమరుగు అయిపోతా ఉంటాయండి. అలాంటి కనుమరుగు అయిపోకుండా కొన్ని వంటల్ని మనకు గుర్తొచ్చినాయి, ఇలాంటి పెద్దోళ్ళని అడిగి కొన్ని తెలుసుకొని అలాంటివన్నీ కూడా మీకు పరిచయం చేయటం, కొన్ని ఇలా మర్చిపోకుండా చేయటం కూడా మా ఈ ప్రయత్నం అండి. ఈ రోజు మేము పాల ఉక్కిరి తయారు చేయబోతున్నాం అండి. చాలా టేస్టీ అదిరిపోద్ది అనమాట. చిన్నపిల్లలకి మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు టక్కని పాల ఉక్కిరి చేసుకోవచ్చు అండి. పాలు ఎలాగా ఉంటాయి అందరిలోని, పాలతోటి 10-10 నిమిషాల్లో కూర వండేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటదండి, పిల్లలు బాగా తింటారు. మీరు కూడా ఈ పాల ఉక్కిరి ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి, చేసుకొని తినండి, అద్భుతమైన రుచి.
నాకు తెలిసి అయితే పాలు ఉక్కిరి అంటే పెద్దగా ఏం కాదండి, పాలు ఉక్కిరి విక్కిరి చేయడమేనండి. అది ఉక్కిరి,
ఏదైనా అంతే. ఇప్పుడు గుడ్డు ఉక్కిరి అంటే ఎలా చేస్తారు అది, కానీ అది ఎలా చేయాలి ఏంటనేది చాలా మంది తెలియదు కదా, పేరేంటి ఇలా ఉందని అనుకుంటారు.
అది ఉక్కిరి చేయడమే
చేసే విధానం బాగుంటది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కానీ ఏ మార్కమాట చెప్పుకోవాలండి, అన్ని రకాల వెరైటీ వంటకాలన్నీ తినేస్తున్నానండి మా బావగారి దయ వల్ల. శుభ్రంగా దంచి కొడతాం మనం.
అదండి చేసుకుని తిన్నారండి. ఇప్పుడు పాలుక్కిరి తయారు చేసుకోవడానికి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దామండి. ముఖ్యంగా ఉల్లిపాయతో చేస్తారండి దీన్ని. ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలాగ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ పాలు, చిక్కటి పాలు తీసుకున్నానండి. తాలింపులోకి ఒక చెంచా పచ్చెనగపప్పు, ఒక చెంచా పొట్టు మినపప్పు, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర అండి. దాంతోపాటు కరివేపాకు. కూరలోకి ఒక 5-6 పచ్చిమిర్చినండి ఇలా చీలికలు పెట్టుకోవాలండి. ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా అండి, హోమ్ మేడ్ గరం మసాలా. ఇది మేము సొంతంగా ఇంట్లో తయారు చేసుకున్నది. మీరు కావాలనుకుంటే బయట కొనుక్కున్నది కూడా వేసుకోవచ్చు. ఒక చిటికెడు పసుపు వేస్తాం, రుచికి సరిపడా ఉప్పు, కూర వండుకోవడానికి నూనె అండి, కారం అండి. వీటితో ఇప్పుడు మనం పాలుక్కిరి తయారు చేసుకోబోతున్నాం. పాలుక్కిరి వండుకోవడానికి దాక పెట్టుకుంటున్నానండి. ఒక 2 చెంచాలు నూనె పోసుకుంటున్నాను. ఫస్ట్ ముందుగా పోపు గింజలు వేసేసుకొని వేపుకుందామండి కొంచెం. ఈ పోపు ఏగుతుండగానే కరివేపాకు వేసుకుందాం అండి.
పోపు వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, చీలి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, ఇవి కూడా వేసేసి దోరగా వేయించుకుందాం. ఈ ఉల్లిపాయల్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటే ఉల్లిపాయ ముక్క మంచిగా మగ్గిద్దండి తొందరగా. మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఇవండి ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గిపోయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఓ నిమిషం పాటు పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను, ఒక చెంచా కారం వేస్తున్నానండి. ఒకసారి కారం కూడా పచ్చి వాసన పోయేదాకా ఒకసారి తిప్పేసుకుందాం ఇలాగా. దీంట్లోనే ఒక అర చెంచా హోమ్ మేడ్ గరం మసాలా కూడా చల్లుతున్నానండి. ఈ గరం మసాలా మన ఛానల్లో ఆల్రెడీ తయారు చేసిన వీడియో ఉందండి, ఎలా తయారు చేసుకోవాలో. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగుంటదండి టేస్ట్ అయితే గరం మసాలా. ఇప్పుడు ఈ కారం ఇదంతా కూడా పచ్చివాసన పోయి మసాలా ముద్ద రెడీ అయిపోయిందండి మనకి. చక్కగా దీంట్లో ఇప్పుడు ఒక గ్లాస్ వరకు పాలు పోసుకుంటున్నాను. పాలు పచ్చివేనండి, మరబెట్టాల్సిన పని ఏమి లేదు, పచ్చి పాలే పోసుకోవచ్చు. ఇవి పాలు ఇన్ని అని ఏమి లేదు, మనం ఎన్నన్నా పోసుకోవచ్చు, గ్లాసు 2 గ్లాసుల వరకు పోసుకోవచ్చు. మన కూర ఎంత చేసుకుంటున్నాం అనుకున్నామో దాన్ని బట్టి. ఇప్పుడు ఈ పాలు పోసిన తర్వాత దీన్ని ఇంకొక 5-10 నిమిషాల పాటు బాగా కూరని ఉడికించుకోవాలండి. పాలు దగ్గరికి అయిపోయి కూర రెడీ అవుద్ది అనమాట. మూత పెట్టేస్తున్నాను, ఒక 5 నిమిషాల పాటు ఉడికిద్దాం దీన్ని. 10 నిమిషాలు అయిందండి. ఇదిగోండి మొత్తం పాలన్నీ దగ్గరికి అయిపోయి ఎగిరినాయి అండి, మంచిగా పాలన్నీ ఎగిరిపోయినాయి అనమాట. మనకి పాలు ఉక్కురు రెడీ అయిపోయింది. ఇంకా గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి. ఆహా, ఒకసారి ఉప్పు చూసుకుందాం, సరిపోతే కనుక వేసుకుందాం.
అబ్బబ్బబ్బా భలే ఉంది, సరిపోయిందండి ఉప్పు. దీని మీద మీ దగ్గర కొత్తిమీర ఉంటే చల్లుకోండి, లేకుంటే లేదు, అవసరం లేదు. కూర అయితే రెడీ అయిపోయిందండి, ఇక దింపేసుకుంటున్నాను. మన చాగంటి కోటేశ్వరరావు గారు సూక్తులు వింటారండి మీరు. ఒక వీడియోలో ఒక విషయం చెప్పారండి, మనం వంట వండుకున్న తర్వాత అన్నమైనా కూరైనా ఎడం చేతి పక్క దించుకోవాలంటండి. ఎడం పక్కాసి దించుకున్నదే మనం తినడానికి పనికొస్తుంది అంటండి. కుడి చేతి పక్క దింపుకుంటే కనుక దెయ్యాలు తింటాయంటాయి. అలా కాకపోయినా మనకు ఆ వాల్ అనేది ఎడం చేతి పక్కాసే ఉంటదండి దాదాపుగా. మీకు తెలవని వాళ్ళు ఉంటే ఎవరన్నా తెలుసుకుంటారని ఈ విషయం చెప్తున్నాను. కుడి చేతి పక్కాసి ఎప్పుడు దింపకండి. కూర రెడీ. ఆహా,
వచ్చేస్తున్నాను.
పాలు ఎప్పుడు తినలేదన్నావు కదా, తిని రుచి ఎలా ఉంది చెప్పు నాకు.
తినలేదు మరి. అయ్యో పాలుక్రి అసలు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారండి బాబు మీరు వంటలన్నీ? అబ్బా అమ్మ ఉందంటుందిదా,
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అదిరిపోయింది, మామూలుగా లేదు.
అబ్బబ్బబ్బా.
ఆహా
ఇంకా అసలు ఆలోచించేదే లేదు, తగ్గేదేలే.
భలే ఉందండి.
చాలా బాగుంది కూర.
ఆహా
పాలుక్కురు పాలుక్కురు అంటే అది ఏంటి ఎలా ఉంటుందా అనుకున్నాను నేను, ఇంత కమ్మగా ఉంటుందని అసలు అనుకోలేదండి బాబు నేను. అందుకే అండి చిన్నపిల్లలు సైతం ఇష్టంగా తింటారు అంటున్నారు చూసారా. నిజంగా దీని ముందు ఏ కూరన్నా బల దూరం అన్నట్టుందండి బాబు, అంత బాగుంది కమ్మగానా.
ఆహా హాయిగా ప్రశాంతంగా తినచ్చు. స్మూత్ ఉందండి కూర, సాత్విక ఆహారం.
నెయ్యి చేసినంత కమ్మదనం ఉందండి కూర. మరి దాన్ని బట్టి అసలు ఆలోచించండి మీరు కూడా ఒకసారి ఇలాంటివి చేసుకోండి. అసలు ఎలా ఉంది అయ్యి బాబు అమృతంలా ఉందని చెప్పి కామెంట్ పెడతారండి మీరు, అంత బాగుందండి కూర. చేసుకోండి కూర.
నేను మూడోసారి వేసుకుంటున్నాను.
<laughs> నేను రెండోసారి 4 సార్లు వేసుకున్నాను, 4 సార్లు వేసుకున్నాను అండి, ఆయన మూడోసారి అంటున్నాడు.
అంటే నేను రెండు రెండు చెంచాలు రెండు రెండు ముద్దలకి అలా వేస్తూ ఉంటాను. అదండి పాలుకూర కూర అయితే చాలా సూపర్గా వచ్చిందండి.
మీలో చాలా మందికి తెలియదు ఇది. ఒకసారి వండుకొని తిని చూడండి మీరు కూడా, అసలు వదిలిపెట్టరు. వారంలో 2-3 సార్లు ఈజీగా వండేసుకుంటారు దీన్ని. ఏం కూరగాయలు అసలు ఉల్లిపాయ ఉంటే చాలు మనకి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి ఉడకబెట్టేసి పాలు వేసుకోవడమే.
చాలు, కాసిన ఇంట్లో గ్లాసు పాలు వేసుకున్నాం అనుకోండి, కూర రెడీ.
మా ఈ పాలుక్కురు కూర నచ్చితే వీడియో లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని పాత వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. బోల్డ్ ఉన్నాయండి మన ఛానల్లో, ఇంకా బోల్డ్ రాబోతున్నాయండి, మిస్ అవ్వద్దు.
అదే కదా, మనం తినని ఎన్నో రకాల వంటకాలన్నీ చేస్తున్నాడు మా బావగారా.
లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి బాబా. చాలా మంది చూస్తున్నారండి, లైక్ కొట్టట్లేదు. ఒక లైక్ వేసారంటే మాకు కొంచెం సపోర్టింగ్ కింద ఉంటది.
మీరు లైక్ చేస్తే మాకు విజులు వేసినంత ఆనందం వచ్చేద్దండి.
అదండి,
వెళ్ళొస్తాను మరి.
బాయ్.